కాంగ్రెస్ బీసీ జపంపై సెటైర్లేశారు B J P M P D K Aruna. Supreme తీర్పు తర్వాత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారామె. ఆమెమన్నారు ఈ బ్రేకింగ్లో చూద్దాము. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు అన్నారు B J P M P D K Aruna. B C కేసులో సుప్రీంకోర్టు తీర్పు అందరూ ఊహించినదే అన్నారు. ప్రభుత్వ వాదనలు కోర్టులో నిలబడవని ఎప్పటినుంచో చెబుతున్నామన్నారు. బీసీ రిజర్వేషన్లపై అసలు ప్రభుత్వ విధానమే సరిగా లేదన్నారు. బీసీలను ప్రజలను కాంగ్రెస్ పార్టీ దగా చేస్తోందన్నారు డీకే అరుణ.
ఇది తీర్పు అందరూ ఊహించిన తీర్పే, ఇదేమి సర్ప్రైజింగ్ తీర్పు కాదు. అందరూ చాలామంది పెద్దలందరూ చెప్పినారు సుప్రీంకోర్టులో కూడా ఇది వ్యతిరేకంగానే వస్తుంది, వీళ్ళు చేసినటువంటి విధానమే సరిగ్గా లేదు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ రాజకీయం కోసమే కుట్ర పని చేసింది తప్ప వాళ్లకు బీసీల పైన, బీసీల యొక్క అభివృద్ధి అభివృద్ధి పైన, వాళ్ళ యొక్క రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధి అనేదే లేదు కాంగ్రెస్ పార్టీ. చట్టం కానటువంటి చట్ట జీవోని ఇష్యూ చేసి చట్టం అనేటటువంటి భ్రమ కలిగించేటటువంటి ప్రయత్నం చేసినారు, ప్రజలని మోసం చేసినారు, బీసీలను అందరినీ కూడా దగా చేసినారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ మద్దతు పలికింది, దానికి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూనే వచ్చింది. రిజర్వేషన్లు చేయండి, we are with you, మీరు చేయండి, మీరు చేస్తున్నటువంటి విధానం కరెక్ట్ లేదు అని చెప్పింది. ఇప్పుడు కూడా మేము అదే మాట చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, కేవలం రాజకీయం కోసమే బీసీల రిజర్వేషన్ల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రిజర్వేషన్ల పైన వాళ్ళ చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు మొట్టమొదటి రా అధికారంలోకి రాగానే అదే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తోన వాళ్ళు పార్టీ పరంగా ఇచ్చి చేసి ఉండొచ్చు కదా ఎలక్షన్లు. ఈరోజు రెండేళ్ళు అవుతుంది, ఎలక్షన్లు లేవు, లోకల్ బాడీస్ ఎలక్షన్లు లేవు, గ్రామ పంచాయతీలు అంతా కూడా ఇవాళ డెవలప్మెంట్ లేక మూగబోయినటువంటి పరిస్థితి ఉన్నది.